హాయ్ ఎవ్రీవన్ అండి. ఈరోజు వీడియోలో మనం తెలంగాణ DSCకి సంబంధించి Telugu content నుండి క్వశ్చన్స్ ఏ విధంగా అడిగే అవకాశం ఉందో చూడండి. సో నేను చెప్పబోయే టాపిక్ నుండి ఖచ్చితంగా వన్ మార్క్ వచ్చే ఛాన్స్ ఉందండి. లాస్ట్ టైం టెట్లో కూడా మనకు క్వశ్చన్ ఇవ్వడం అనేది జరిగింది. సో చూడండి, యాక్చువల్గా ఎస్సీఈఆర్టీ వాళ్ళు టెక్స్ట్ బుక్లో ఒక పాఠాన్ని ఏ విధంగా పొందుపరచడం జరిగింది అనే విషయాన్ని ఫస్ట్ మనం చూడాలి. జనరల్గా ఏం చేస్తాము అంటే మనం లెసన్స్ చదువుకుంటూ పోతాము, కానీ ఎక్కడ ఏ టాపిక్ని ఏ అంశం కింద పొందుపరిచారు అనేది మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. అభ్యర్థులు ఏం చేస్తారంటే చదువుకుంటూ వెళ్తారు, కాకపోతే మనకేంటి ఏ అంశం ఎక్కడుందనే విషయాన్ని స్కిప్ చేస్తారు. మన క్వశ్చన్ అక్కడ నుండి వచ్చిందనుకోండి, వన్ మార్క్ లాస్ అవుతాం. సో చూడండి, మీకు ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఒక లెసన్ ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్తున్నాను. ఫస్ట్ చూడండి, లెసన్ నేమ్ ఉంటుంది. లెసన్ నేమ్ పక్కనే మనకి స్కానర్ అనేది ఉంటుంది. ఈ స్కానర్ ద్వారా ఏమవుతుందంటే ఈ లెసన్కి సంబంధించిన సమాచారం టెక్స్ట్ బుక్లో ఇచ్చింది కాకుండానే ఇంకా ఎక్కువ సమాచారాన్ని మనం ఈ స్కానర్ ద్వారా విద్యార్థులకు తెలియజేయవచ్చు. సో నెక్స్ట్ చూడండి, లెసన్ ప్రారంభం అనేది పాఠ్యాంశం అనేది చదవండి ఆలోచించి చెప్పండి అని ఒక పేరా ఇస్తాడు. ఈ పారాగ్రాఫ్ నుంచే లెసన్ స్టార్ట్ అవుతుంది. ఇదే క్వశ్చన్ రావచ్చు, పాఠ్యాంశం ప్రారంభం ఎక్కడి నుండి జరుగుతుంది అంటే చదవండి ఆలోచించండి అనే పారాగ్రాఫ్ నుంచే ప్రారంభం అవుతుంది. ఈ పారాగ్రాఫ్ చదివిన తర్వాత పిల్లల్ని ప్రశ్నలు అడుగుతాం. ప్రశ్నలు అడిగితే పిల్లలకి ఎంతవరకు అర్థమైందో అవగాహన కలుగుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఏం చేస్తామంటే ఇక్కడ పాఠం నేపథ్యం ఉద్దేశం. చూడండి, ఇక్కడ పాఠం నేపథ్యం ఉద్దేశం అంటే ఈ పాఠం యొక్క నేపథ్యం ఎక్కడి నుంచి తీసుకున్నారు, నెక్స్ట్ పాఠం యొక్క ఉద్దేశం ఏంటి, పాఠ్యాంశంలో ఉంచితే పిల్లల్లో ఎటువంటి అంశాలు పెంపొందించవచ్చు అని చెప్పేసి పాఠం యొక్క నేపథ్యం ఉద్దేశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఏమిస్తాడు, పాఠ్యభాగ వివరాలు. అంటే ఇది ఏ ప్రక్రియకు సంబంధించింది, ఆ ప్రక్రియ గురించి విశేషాలు ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఇది ద్విపద ప్రక్రియకు చెందింది. ద్విపద అంటే దేశీ కవిత ప్రక్రియ. ద్విపద అంటే దీంట్లో రెండేసి పాదాల చొప్పున మాత్రగణాలతో ఉంటుంది. రెండు పాదాలలో రాస్తే అది ద్విపద అవుతుంది. ఈ మొత్తం కావ్యాన్ని ద్విపద ఛందస్సులో రాస్తే దాన్ని ద్విపద కావ్యం అంటాం. ఇది పాల్కురికి సోమనాథుడు రాసిన బసవపురాణం తృతీయ శ్వాసంలో. ఈ విధంగా పాఠ్యభాగ వివరాలు ఉంటాయి. నెక్స్ట్ కవి పరిచయం. అంటే ఈ కవి ఎప్పుడు జన్మించాడు, ఆయన తల్లిదండ్రులు ఎవరు, ఆయన రచించినటువంటి రచనలు ఏమిటి, ఆయన ఎప్పుడు మరణించాడు అని చెప్పేసి కవి పరిచయం ఉంటుంది. తర్వాత ఏముంటుంది, విద్యార్థులకి సూచనలు. అంటే ఏంటి అంటే మనకి ఇక్కడ చూడండి, ఫస్ట్ ప్రారంభం పాఠ్యాంశం అనేది ప్రారంభానికి ముందు ఇక్కడ లెసన్ స్టార్ట్ అవుతే దానికంటే ముందు ఏముంటుంది అంటే ప్రవేశిక అని ఉంటుంది. పిల్లలు ఈ ప్రవేశికను చదివితే పాఠం గురించి వాళ్ళకి కొంతవరకు ఐడియా అనేది వస్తుంది. నెక్స్ట్ ఆ విధంగా చదివిన తర్వాత ఏం చేస్తారంటే పాఠ్యాంశాన్ని చదువుతారు. పాఠ్యాంశం చదివి అక్కడక్కడ ఈ విధంగా అర్థం కాని పదాల దగ్గర ఏం చేస్తారంటే గీతలు గీసుకోవాలి. ఈ అర్థం కాని పదాలని డిక్షనరీలో కానీ లేదా మనకి పాఠ్యాంశం చివర, పాఠ్యపుస్తకం చివర పద విజ్ఞానం అంటుంది, అక్కడ కానీ చూసి పిల్లల అర్థాలను తెలుసుకుంటారు. సో చూడండి, అదే చెప్తున్నాడు ఇక్కడ. ఫస్ట్ ప్రవేశిక చదివి విషయాన్ని ఊహిస్తారు. నెక్స్ట్ పాఠం మొత్తం చదివి అర్థం కాని పదాల కింద గీత గీసి వాటి అర్థాలను పుస్తకం చివరన్న పద విజ్ఞానంలో కానీ నిఘంటువు అంటే డిక్షనరీలో చూసి తెలుసుకుంటారు. నెక్స్ట్ తర్వాత ఏం చేస్తామంటే పాఠ్యాంశాన్ని బోధిస్తాం. పాఠ్యాంశం బోధించేటప్పుడు మనము మధ్య మధ్యలో పిల్లలకి ఆలోచించండి చెప్పండి అనే అంశం కింద అక్కడక్కడ ప్రశ్నలు అడుగుతూ ఉండాలి. దీనివల్ల పిల్లలు పాఠం వింటున్నారా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. నెక్స్ట్ పద్య ప్రక్రియ అనుకోండి, పా పద్యాలన్నీ చదవడం అయిపోయిన తర్వాత మనకి సారాంశం ఉంటుంది. ఈ సారాంశం అయిపోయే వరకు మనకి లెసన్ కంప్లీట్ అయినట్టు. ఈ పాఠ్యాంశం చెప్పిన తర్వాత పిల్లల్లో అభ్యసన సామర్థ్యాలు మెరుగుపడ్డాయా లేదా అని తెలుసుకోవడానికి అభ్యసన సామర్థ్యాలను ఇవి చేయండి అనే దాని కింద పొందుపరిచారు. చెప్పాను కదా, స్కానర్లు ప్రతి పాఠంలో రెండు ఉంటాయి. పాఠం పేరు పక్కన ఒకటి, ఇవి చేయండి పక్కన ఒకటి ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇవి చేయండి అనే దాని కింద ఏడు అభ్యసన సామర్థ్యాలు ఇస్తాడు. ఒకటోది విని అర్థం చేసుకొని ఆలోచించి మాట్లాడడం, రెండవది ధారాళంగా చదవడం, అర్థం చేసుకొని ప్రతిస్పందించడం, నెక్స్ట్ మూడోది వచ్చేసి స్వీయ రచన, నాలుగోది సృజనాత్మకత లేదా ప్రశంస, నెక్స్ట్ పదజాల వినియోగం, తర్వాత వచ్చేసి భాషను గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ తర్వాత వచ్చేసి చూడండి ప్రాజెక్టు పని లేదా వీటిని భాష కార్యకలాపాలు అంటాం. తర్వాత నేను ఇవి చేయగలను అంటే పాఠ్యాంశంలో ఏదైనా ఒకటి మనకి ఒక పద్యాన్ని కానీ లేదంటే ఒక భావాన్ని కానీ ఇచ్చి దాని గురించి మీ అభిప్రాయం చెప్పగలవా లేదా, అవును అయితే అవును, కాదు అంటే కాదు. నెక్స్ట్ చివరకు సూక్తి. సో ఈ సూక్తితో మనకి పాఠ్యాంశం అనేది పూర్తవుతుంది. సో ఇక్కడ చూడండి, అయితే దీనికి సంబంధించినవన్నీ కూడా మీకు ఒక నోట్స్ ప్రిపేర్ చేశాను. దాంట్లో నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా చెప్పాను, మీరు చూసుకోండి. ఓకేనా? Thank you for watching.